Telangana రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఫుడ్ పాయిజన్ పై హైకోర్టులో విచారణ చేశారు. ఉచిత నిర్బంధ మరియు విద్యా హక్కు నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వం పాటించడం లేదని పిటిషనర్ చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బాలికలు, బాలురు జీవించే హక్కును కలిగి ఉన్నారని పిటిషనర్ అన్నారు. నాణ్యమైన ఆహారం లేకుండా రెసిడెన్షియల్ పాఠశాలలు, హాస్టళ్లలో విద్యార్థులు నరక యాతన అనుభవిస్తున్నారని మండిపడ్డారు. మంచినీరు, కిచెన్, మరుగుదొడ్లను పరిశుభ్రత లేక విద్యార్థులు కడుపు నొప్పి, తలనొప్పి, తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారని తెలిపారు. సమగ్ర నివేదికను సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Telangana రెసిడెన్షియల్ స్కూల్స్ లో ఫుడ్ పాయిజన్ పై హైకోర్టులో విచారణ చేశారు. ఉచిత నిర్బంధ మరియు విద్యా హక్కు నిబంధనలను రాష్ట్ర ప్రభుత్వం పాటించడం లేదని పిటిషనర్ చిక్కుడు ప్రభాకర్ వాదనలు వినిపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బాలికలు, బాలురు జీవించే హక్కు కలిగి ఉన్నారని పిటిషనర్ అన్నారు. నాణ్యమైన ఆహారం లేకుండా రెసిడెన్షియల్ పాఠశాలలు, హాస్టళ్లలో విద్యార్థులు నరక యాతన అనుభవిస్తున్నారని మండిపడ్డారు. మంచినీరు, కిచెన్, మరుగుదొడ్లు పరిశుభ్రత లేక విద్యార్థులు కడుపు నొప్పి, తలనొప్పి వంటి తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారని తెలిపారు. సమగ్ర నివేదికను సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
Telangana హైకోర్టులో telangana రెసిడెన్షియల్ స్కూల్లో జరిగిన food poison పైన హైకోర్టులో ఈరోజు విచారణ కొనసాగింది. అయితే ముఖ్యంగా చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించిన బాలికలు, బాలురు యొక్క జీవించే హక్కు కలిగి ఉందని చెప్పి కూడా పిటిషన్ లో పేర్కొన్నారు. ఎందుకంటే వీరు చదివే హాస్టల్ సంబంధించి చూస్తే నాణ్యతమైన ఆహారం లేకుండా పోవడం, అంతేకాకుండా హాస్టల్లో పూర్తిగా కిచెన్ సరిగా లేకపోవడం, మరుగుదొడ్లు కూడా సరిగా లేకపోవడంతో విద్యార్థులందరూ కూడా తలనొప్పి, ఇతర అనారోగ్యాలతో బాధపడుతున్నారని చెప్పి కూడా ఈ యొక్క విచారణ కొనసాగింది. అయితే ఇందులో చూస్తే ఉచిత నిర్బంధం మరియు విద్యా హక్కు నిబంధనలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం పాటించలేదని చెప్పి కూడా పిటిషనర్ తరఫున యొక్క వాదనలు కూడా కొనసాగించారు. అయితే దీనిపైన సమగ్ర నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ఈ కేసుకు సంబంధించి అక్టోబర్ 6 కూడా వాయిదా వేసింది. అయితే పిటిషనర్ తరఫున చిక్కుడు ప్రభాకర్ న్యాయవాది దీనికి సంబంధించి ఒక వాదన కొనసాగించారు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి కూడా telangana రెసిడెన్షియల్ స్కూల్లో విద్యార్థులు చాలా తీవ్రంగా బాధపడుతున్నారు. అయితే చాలా సార్లు కూడా దీనికి సంబంధించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినా కూడా పట్టించుకోవట్లేదని చెప్పి కూడా ప్రధానంగా ఇందులో విచారణ కొనసాగించారు. విచారణలో భాగంగానే పూర్తిగా ఇందులో చూస్తే మాత్రము ఆ ప్రభుత్వం కూడా సమగ్రమైన నివేదిక సమర్పించాలని చెప్పి కూడా అక్టోబర్ 6కు ఈ కేసుకు సంబంధించి వాయిదా వేసింది.
Right, thank you Pawan.